అది అర్ధరాత్రి 2 గంటల సమయం అవుతుంది. హాస్టల్ మొత్తం గాఢ నిద్రలో ఉన్నారు. కానీ మాలవికకు అప్పుడే దాహం వేస్తుంది. తన నీళ్ళ బాటిల్ నింపడానికి బయటికి వచ్చింది. కానీ బాల్కనీలో ఒక్క లైట్ మాత్రమే ఉంది. అది కొద్దిసేపటికోసారి టక్ టక్ మంటూ చప్పుడు చేస్తుంది. కానీ కారిడార్ చివర్లో ఆమెకి ఎవరో నిల్చున్నట్టు కనబడింది. వార్డెన్ మేడం అయి ఉంటారని అనుకుంటుంది. కానీ మాలవిక మేడం అనుకుని తన దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా ఆమె వెనక్కి తిరిగి చూడగా ఆమె ముఖం క్షీణించి చర్మం చిట్లిపోయి కళ్ళు మెరుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆమె పక్కన ఉన్న లైట్ మళ్ళీ టక్ టక్ అన్నది. మాలవికకు గుండె ఆగినంత పనైంది. ఒక్కసారిగా ఆ తెల్ల చీర కట్టుకున్న ఆమె మాలవిక దగ్గరగా వస్తుంది. మాలవిక భయంతో వెనక్కి తిరిగి పారిపోతుండగా ఒక్కసారిగా తలుపులు అన్నీ గట్టిగా కొట్టుకొని సాగాయి. గాలి కూడా వేగంగా వీచసాగింది. అప్పుడే ఆ తెల్ల చీర కట్టుకున్న ఆమె గట్టిగా, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా అంది.